హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహేష్. నా యూట్యూబ్ ఛానల్ పేరు Maheshkumar34. మీరు ఇవాళ లాంగ్ వీడియో లెంత్ వీడియో అయితే చేయబోతున్నా. ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ వీడియో. కొంచెం నా సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళ గురించి చెప్తా మీకు. అందుకని నేను వీడియోలు కూడా పెట్టలేకపోతున్నా. నేను రోజు తిరిగేదైతే మా అన్న ఒక ఉంటుంది, సూపర్ మామ అని ఛానల్ అయితే ఉండిద్ది. ఆ అన్న దగ్గర నేను అన్నీ నేర్చుకుంటున్నాను. ఆ అన్న దాంట్లో నేను వీడియోలు తీస్తాను, అప్పుడప్పుడు యాక్టింగ్ కూడా చేస్తాను. ఆ అన్న అయితే చాలా సపోర్ట్ చేస్తాడు, అలా తీరా ఇలా తీరా అని. కొన్ని మంది కుళ్ళికి పోతున్నారు. అవి ఒకసారి వీడియో తీసాను, చూసి తిడుతున్నారు, ఏంట్రా అలా తీసావని. నాకు వచ్చినట్టు నేను తీస్తున్నా, మళ్ళీ ఆ వీడియో తీసి ఎక్కిరిస్తున్నారు. ఎవరు మన అనుకున్న వాళ్ళే మనల్ని ఎక్కిరిస్తున్నారు. ఆ ఎక్కిరియడం కూడా ఎంత ఎటకారంగా ఎక్కిరిస్తున్నారంటే, ఎంత ఎటకారంగా అంటే అంత ఎటకారంగా ఎక్కిరిస్తున్నారు. నా ఫ్రెండ్ స్కూల్లో చదివేటప్పుడు ఉండేవాడు. అప్పుడు అసలు ఫోను లేదు, ఏమీ లేదు. మెసేజ్ పెడితే రిప్లై ఇవ్వడు. అప్పట్లో అయితే అరే నువ్వే నా ఫ్రెండ్ రా, అదిరా ఇదిరా అని ఎన్ని మాట్లాడినా. అప్పుడు అనుకున్న వాడికి నేనంటే అంత ఇష్టం అని. ఇప్పుడు వాడికి నేను అంత భారమనే అర్థమవుతుంది. మెసేజ్ పెడుతుంటే రిప్లై ఇవ్వడు. కొత్త ఫ్రెండ్స్ దొరికారు, ఎంజాయ్ చేస్తున్నాడు. నేను 10th subject fail అయ్యా, అప్పటి నుంచి వదిలేసారు. అందుకని నేను కష్టపడి మళ్ళీ చదువుకొని ఎగ్జామ్ రాసా. అందుకని ఎగ్జామ్ అయిపోయిందని ఈ వీడియో అయితే తీస్తున్నా. ఇంకోండి, మా ఫ్రెండ్స్ ఉన్నారు, ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురే, మిగతా అందరూ వేస్ట్. ఆ ముగ్గురికి కూడా నేను కొంచెమే ఇష్టం. అది కూడా నేను మెసేజ్ చేస్తాను, నేను ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పంపుతాను. అందుకే ఎవరిని నమ్మకూడదు. నా ఫ్రెండ్స్ని నేను నమ్ముకున్నాను, వాళ్ళు నాకు హ్యాపీగా చేశారు కూడా, నాకు నచ్చింది. నా ఫస్ట్ ఫ్రెండ్ పేరు అయితే స్వామి, సెకండ్ ఫ్రెండ్ పేరు అశ్విన్, థర్డ్ ఫ్రెండ్ పేరు రాహుల్. మీ ముగ్గురు అయితే చాలా ఎంజాయ్గా ఉండేవాళ్ళం స్కూల్లో. నేను సస్పెండ్ అయ్యి గొడవలు అయినాయి, చాలా అయినాయి. దాంట్లో నాకు సపోర్ట్ చేశారు, అరే మామ బాధపడమాకురా అది ఇది అని. కానీ ఇప్పుడు ఫోన్లు వేస్తుంటే ఒకళ్ళు కాలేజ్కి వెళ్ళిపోతున్నారు, హాస్టల్లో చదువుతాడు స్వామి అనే అబ్బాయి. అశ్విన్ అనేవాడు ఇంట్లోనే ఉంటాడు, కాలేజ్ చదువుతున్నాడు. ఫోన్లు వేస్తే మళ్ళీ ఎత్తడు, రీల్స్ పెట్టడం చూడడం అంతే. ఈ రాహుల్ అనేవాడు నాతో రోజు మాట్లాడతాడు, వీక్ ఒకసారైనా నాతో మాట్లాడతాడు. అలా ఉండాలి కానీ నాతో ఉండరు. నాతో ఉండి పక్కన వాళ్ళతో ఎక్కిరేస్తారు. పక్కన వాళ్ళని ఎక్కిరించి ఏం బాగుపడతారు అసలు?
ఒకరోజు ఏమైందంటే, నేను మా ఇంట్లో డబ్బులు దాచుకున్నా. ఆ డబ్బులు తీసుకెళ్ళా, కొనుక్కున్నాను. వాళ్ళు ఏంటి 500 తెమ్మన్నారు. నా దగ్గర ఎంత ఉన్నాయి? 200 ఉన్నాయి. ఆ 200ని నేను తెస్తే, నువ్వేంట్రా అలా ఉంటావు, మీకు అది ఉంది ఇది ఉంది, 500 తాలేవేంట్రా అని అంటారు. అప్పుడు నేను సీరియస్ అవుతా. నా దగ్గర ఉన్నంత వస్తా, నేను లేకపోతే ఏం చేయను అని అంటా. అవన్నీ మాకెందుకురా, నీ డబ్బులు ఉంటే రా, లేకపోతే రా మాకు, అది నా ఫేస్ మీద అన్నారు. సరే ఇంకా వాళ్ళు తిరగకూడదని వాళ్ళతో వదిలేసా. తర్వాత ఏంటి, మాటలతో నా ఫ్రెండ్గా చెప్పేస్తాడు, అరే ఎందుకురా ఆడితో తిరుగుతున్నావు, ఆడ అవసరానికి వాడుకునేవాడు అని అంటాడు. నా మీద చాడీలు చెప్తాడు. అలాంటి నా కొడుకులు ఎక్కువైపోయారు. అందుకని ఈ వీడియో తీసాను నేను. అలాంటి వాళ్ళకి ముందే చెప్తున్నా, చూడండి, మీరు ఏం పీకలేరు. ఎవరు నాతో ఉంటారో వాళ్ళు ఉండండి, పోతే పోండి. నా అనుకున్న వాళ్ళే నేను చూసుకుంటా, లేకపోతే వదిలేస్తా. వస్తారా లేకపోతే రామాక. మీ దగ్గర డబ్బులు ఉంటే ఏంటి, డబ్బులు లేకపోతే ఏంటి? నాకు కావాల్సింది మంచి మనసు, మంచి ఫ్రెండ్, అర్థం చేసుకునేవాడు కావాలి. రానోడు మానేస్తాడు. కానీ నా ఫ్రెండ్స్ బాగా గుర్తుకొచ్చినప్పుడు ఒక ఫోటో పెడతా అంట, పెడతారు. అప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉండిద్ది, వాళ్ళతో మాట్లాడితే బాగుండిద్ది. చాలా రోజుల నుంచి చాలా ఇబ్బంది పడ్డా 10th class exams రాసే వరకు. ఒకసారి ఎగ్జామ్ రాసా, ఫెయిల్ అయ్యా. ఇంకోసారి రాసా, ఫెయిల్ అయ్యా. మూడోసారి మాత్రం గట్టిగా చదువుకొని పాస్ అయ్యా. ఈసారి కాలేజ్కి వెళ్తాను నేను. కాలేజ్కి వెళ్ళి ఇంకా ఎవరిని నమ్మను, ఫ్రెండ్స్ వద్దు ఏమొద్దు, నా చదువు నా ఇష్టం, చదువుకోవడమే. ఎవ్వరు మనల్ని పట్టించుకోడు, అంతా దొంగ నా కొడుకులే. చూడండి, ఎవరిని నమ్మమాకండి. మన ముందు మాట మంచి మాట, వెనకాల చెడు మాట. అలాంటి వాళ్ళకి చెప్తున్నా, మీరు ఎప్పటికైనా దొరికిపోతారు, అయిపోతారు.